ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి శ్రీమతానికి గౌరవం ఇవ్వటము అంటే ఎప్పుడూ మురళిని మిస్ చేయకపోవటం, ప్రతి ఆజ్ఞను పాలన చేయటం. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని ఒకవేళ ఎవరైనా మీరు కుశలంగా ఉన్నారా అని అడిగితే మీరు వెంటనే ఏమని జవాబు చెప్పాలి? జవాబు: పరబ్రహ్మంలో ఉండే వారి గురించి చింత ఉండేది, వారు లభించేశారు, ఇంకేం కావాలి, పొందవలసిన దాన్ని పొందేశాము అని చెప్పండి. ఈశ్వర్య పిల్లలైన మీకు ఏ విషయం గురించి చింతలేదు. తండ్రి మిమ్మల్ని తమవారిగా చేసుకున్నారు, మీపై కిరీటం ఉంచారు. ఇంకా ఏ విషయం గురించి చింతించాలి? ఓం శాంతి. బాబా తండ్రి, టీచర్, సుప్రీం గురువు కూడా అని తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లల బుద్ధిలో కూడా తప్పకుండా ఇదే ఉంటుంది. ఈ స్మృతిలోనే ఉంటారు. ఈ స్మృతిని ఎప్పుడూ ఎవరు నేర్పించలేరు కూడా. తండ్రియే కల్పకల్పం వచ్చి నేర్పిస్తారు. వారే జ్ఞానసాగర్లు, పతిత పావనులు కూడా వారే. వారు తండ్రి, టీచర్, గురువు కూడా. ఎప్పుడైతే జ్ఞాన మూడవ నేత్రం లభిస్తుందో అప్పుడే ఇది అర్థం చేయించబడుతుంది. పిల్లలు భలే అర్థం చేసుకొని ఉంటారు, కానీ తండ్రినే మర్చిపోతే మరి టీచర్, గురువు ఎలా గుర్తుకు వస్తారు? మాయా చాలా ప్రబలమైనది. తండ్రి మహిమ మూడు రూపాలలో ఉన్న ముగ్గుర్ని మర్పింపచేస్తుంది. మాయా ఇంత శక్తివంతమైనది. బాబా మేము మర్చిపోతున్నామని పిల్లలు కూడా రాస్తూ ఉంటారు. మాయా ఇంత ప్రబలమైనది. డ్రామానుసారంగా చాలా సహజం. వారే తండ్రి, టీచర్, సద్గురువు. ఇలా ఎప్పుడూ ఎవరూ ఉండచాలరని పిల్లలు అర్థం చేసుకున్నారు. నిజం నిజం. ఇందులో బడాయిలు మొదలైనవి విషయాలేవీ లేవు. లోపల ఇది అర్థం చేసుకోవాలి కదా. కాని మాయ మర్పింపచేస్తుంది. మేము ఓటమి పాలవుతూ ఉంటే అడుగడుగులో పదమాలు ఎలా పొందగలమని అంటారు. పదమాల గుర్తు దేవతలకే చూపిస్తారు, అందరికీ అలా చూపించరు. ఇది ఈశ్వరుని చదువు, మనుషుల్ది కాదు. ఈ చదువు ఎప్పటికీ మనుషుల్ది కాశాలదు. భలే దేవతలను మహిమ చేస్తారు, అయినా ఉన్నతాతి ఉన్నతమైన వారు ఒక్క తండ్రియే. మిగిలిన వారి గొప్పతనం ఏముంది? నేడు భిక్షాటన, రేపు రాచరికం.
ఇప్పుడు లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఈ పురుషార్థంలో చాలామంది ఫెయిల్ అవుతారని మీకు తెలుసు. చదువుతారు, అయినా కల్పక్రితం ఎంతమంది పాస్ అయ్యారో అంతమందే పాస్ అవుతారు. వాస్తవానికి జ్ఞానం చాలా సులభమైనది, కానీ మాయ మర్పింపచేస్తుంది. తండ్రి మీ చాట్ రాయండి అని అంటారు, కానీ రాయలేకపోతారు. ఎంతవరకు కూర్చుని రాస్తారు? రాసినా రెండు గంటలు స్మృతిలో ఉన్నామా అని పరిశీలిస్తారు. ఇది కూడా తండ్రి శ్రీమతాన్ని అమలు చేసేవారికే తెలుస్తుంది. వీరికి పాపం సిగ్గు కలుగుతూ ఉండవచ్చని తండ్రి భావిస్తారు. లేకుంటే శ్రీమతం అమల్లోకి తేవలసి ఉంటుంది. కానీ రెండు శాతం మంది కష్టం మీద చాట్ రాస్తారు. పిల్లలకు శ్రీమతంపై అంత గౌరవం లేదు. మురళి లభిస్తున్నా చదవరు. బాబా చెప్పేది నిజమేనని మేము మురళీయే చదవకపోతే ఇతరులకు ఏం అర్థం చేయిస్తాము అని వారి మనసులో తప్పకుండా అనిపిస్తుంది. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తారు. మనమంతా ఆత్మలమని, మమ్మల్ని పరంపిత పరమాత్మ చదివిస్తున్నారని పిల్లలు అర్థం చేసుకున్నారు. వారు ఇంకా ఏం చెప్తారు? నన్ను స్మృతి చేస్తే మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారని చెప్తారు. వీరిలో తండ్రి ఉన్నారు, చదువును చదివించే శిక్షకుడు కూడా ఉన్నారు, సద్గతి దాత కూడా ఉన్నారు. కొన్ని పదాలతో మొత్తం జ్ఞానమంతా వచ్చేస్తుంది. ఇక్కడికి మీరు వచ్చేదే ఈ జ్ఞానాన్ని రివైజ్ చేసేందుకు. తండ్రి కూడా ఇది అర్థం చేయిస్తారు. ఎందుకంటే మేము మర్చిపోతాము కనుక రివైజ్ చేసేందుకు ఇక్కడికి వస్తామని మీరు స్వయంగా చెప్తారు. భలే ఇక్కడ కొందరు ఉంటున్నా వారికి రివిజన్ జరగదు, అదృష్టంలో లేదు. పురుషార్థమైతే తండ్రి చేయిస్తారు. పురుషార్థం చేయించువారు కూడా ఒక్క తండ్రియే. ఇందులో ఎవరికి అతిథి మర్యాద కూడా జరగదు. స్పెషల్ చదువు కూడా లేదు. ఆ చదువులైతే స్పెషల్గా చదివించేందుకు టీచర్ను పిలిపిస్తారు. ఇక్కడైతే అదృష్టం తయారు చేసేందుకు అందరినీ చదివిస్తారు. ఒక్కొక్కరిని వేరువేరుగా ఎంతవరకని చదివిస్తారు? ఎంతమంది పిల్లలున్నారు? ఆ చదువులో ఎవరైనా గొప్పవారి పిల్లలైతే వారిని స్పెషల్గా చదివిస్తారు. ఇతను డల్గా ఉన్నాడని టీచర్కు తెలుస్తుంది. అందువలన అతన్ని స్కాలర్షిప్కు యోగ్యునిగా తయారు చేస్తాడు. ఇక్కడ తండ్రి అలా చేయరు. ఇక్కడైతే అందరినీ ఏకరసంగా చదివిస్తారు. అది టీచర్ అదనపు పురుషార్థం చేయించటం. ఇక్కడైతే వీరు ఎక్స్ట్రా పురుషార్థం ఎవరికి విడిగా చేయించరు.
ఎక్స్ట్రా పురుషార్థం అంటే మాస్టర్ కొంత కృప చూపించటం. భలే పైసలు తీసుకుంటారు, కానీ ప్రత్యక్షంగా టైం ఇచ్చి చదివిస్తారు. దానితో అతడు బాగా చదివి చురుకుగా అవుతాడు. ఇక్కడైతే ఎక్కువగా చదివే మాటే లేదు. దీని విషయమే కొత్తది. ఒకే మహామంత్రం ఇస్తారు, మన్మనాభవ. స్మృతి ద్వారా ఏమవుతుందో మీకు తెలుసు. తండ్రియే పతిత పావనుడు అని వారిని స్మృతి చేస్తేనే పావనంగా అవుతారని మీకు తెలుసు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానముంది. ఎంతగా స్మృతి చేస్తారో అంత పావనంగా అవుతారు. తక్కువగా స్మృతి చేస్తే తక్కువ పావనంగా అవుతారు. ఇది పిల్లలైన మీ పురుషార్థంపై ఆధారపడి ఉంది. అనంతమైన తండ్రిని స్మృతి చేయటం ద్వారా మనము లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలి. వారి మహిమను గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు పుణ్యాత్ములు, మేము పాపాత్ములము అని అంటారు కూడా. అనేక మందిరాలు తయారై ఉన్నాయి. అక్కడికి అందరూ ఏం చేసేందుకు వెళ్తారు? దర్శనంతో లాభం అయితే కొంచెం కూడా లేదు. ఒకరిని చూసి మరొకరు వెళ్తారు, అంతే. దర్శనం చేసుకునేందుకు వెళ్తారు. ఫలానా వారు యాత్రకు వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాము అని భావిస్తారు. దీనితో ఏమవుతుంది? ఏమీ లేదు. పిల్లలైన మీరు కూడా యాత్రలు చేశారు. ఎలాగైతే ఇతరులు పండగలు జరుపుకుంటారో అలాగే యాత్రను కూడా ఒకే పండగగా భావిస్తారు. ఇప్పుడు మీరు స్మృతి యాత్రను కూడా ఒక పండగగా భావిస్తారు. మీరు స్మృతి యాత్రలో ఉంటారు. ఉన్నమాట ఒకటే, మన్మనాభవ. మీది అనాది యాత్ర. వారు కూడా ఈ యాత్ర మేము అనాదిగా చేస్తూ వచ్చామని అంటారు. కానీ ఇప్పుడు మేము కల్పకల్పము ఈ యాత్ర చేస్తామని జ్ఞాన సహితంగా మీరు చెప్తారు. తండ్రియే వచ్చి ఈ యాత్రను నేర్పిస్తారు. వారు నాలుగు ధామాల యాత్ర జన్మజన్మలు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే అనంతమైన తండ్రి అంటారు, నన్ను స్మృతి చేస్తే మీరు పావనంగా అవుతారు. యాత్రల ద్వారా మీరు పావనంగా అవుతారని ఇంకెవ్వరూ ఎప్పుడూ చెప్పరు. మనుషులు యాత్రలకు వెళ్ళినప్పుడు ఆ సమయంలో వారు పావనంగా ఉంటారు. ఈ రోజుల్లో అయితే అక్కడ కూడా అపవిత్రత, అశుద్ధత ఉంటోంది. పావనంగా ఉండటం లేదు. ఈ ఆత్మిక యాత్ర గురించి ఎవరికీ తెలియదు. మీకైతే ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. ఈ స్మృతి యాత్ర సత్యమైనది. ఆ యాత్రలో తిరిగేందుకు వెళ్తారు. అయినా ఎలా ఉండేవారు అలాగే ఉండిపోతారు. భ్రమణం చేస్తూనే ఉంటారు. ఎలాగైతే వాస్కో డి గామా సృష్టి చక్రం చుట్టి వచ్చాడో అలా ఇక్కడ తిరుగుతూ ఉంటారు. నాలుగు దిక్కులా ప్రదక్షిణ చేసిన ప్రతి క్షణం దూరంగా ఉండిపోయాము అనే పాట కూడా ఉంది కదా.
భక్తి మార్గంలో అయితే వారితో ఎవ్వరూ కలపలేరు. భగవంతుడు ఎవరికీ లభించలేదు. భగవంతుడి నుండి దూరంగానే ఉన్నారు. భ్రమణం చేసి ఇంటికి వచ్చి మళ్ళీ పంచవికారాల్లో చిక్కుకుంటారు. ఆ యాత్రలన్నీ అసత్యమైనవి. ఇది పురుషోత్తమ యుగమని, తండ్రి వచ్చారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. తండ్రి వచ్చేశారని ఒకనాడు అందరికీ తెలిసిపోతుంది. భగవంతుడు ఆఖరికి లభిస్తాడు. కానీ ఎలా? ఇదైతే ఎవరికీ తెలియదు. మేము శ్రీమతం అనుసారంగా భారతదేశాన్ని మళ్లీ స్వర్గంగా తయారు చేస్తున్నామని మధురాతి మధురమైన పిల్లలకైతే తెలుసు. మీరు భారతదేశం పేరే తీసుకుంటారు. ఆ సమయంలో వేరే ధర్మం ఏదీ ఉండదు. మొత్తం విశ్వమంతా పావనంగా అవుతుంది. ఇప్పుడైతే అనేక ధర్మాలున్నాయి. తండ్రి వచ్చి మీకు మొత్తం వృక్ష జ్ఞానమంతా వినిపిస్తారు. మీరు దేవతలుగా ఉండేవారు. మళ్ళీ మీరే క్షత్రియులు, మీరే వైశ్యులు, మీరే శూద్రులుగా అయ్యారని మీకు స్మృతిని ఇప్పిస్తారు. మీరే ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారని ఈ హంసో అర్థాన్ని తండ్రి ఎంత సులభంగా అర్థం చేయిస్తారు. ఓం అనగా నేను ఆత్మను. తర్వాత ఆత్మలమైన మనము ఇలా చక్రంలో తిరుగుతాము. వారు ఆత్మయే పరమాత్మ, ఆత్మలైన మనమే పరమాత్మ అనేస్తారు. హంసో యొక్క యథార్థమైన అర్థం తెలిసిన వారు ఒక్కరు కూడా లేరు. కనుక తండ్రి చెప్తారు, ఈ మంత్రం ఏదైతే ఉందో దానిని ప్రతిక్షణం స్మృతి చేయాలి. చక్రం బుద్ధిలో లేకపోతే చక్రవర్తి రాజుగా ఎలా అవుతారు? ఇప్పుడు ఆత్మలైన మనము బ్రాహ్మణులము మళ్ళీ హంసో దేవతలుగా అవుతాము. ఇది ఎవరినైనా వెళ్ళి అడగండి, ఎవరూ చెప్పలేరు. వారికైతే ఎనభై నాలుగు జన్మల అర్థం కూడా తెలియదు. భారతదేశ ఉత్థానం మరియు పతనము మహిమ చేయబడ్డాయి. ఇది సరైనదే. సతో ప్రధానము, సతో రజో తమో, సూర్యవంశీ, చంద్రవంశీ, వైశ్యవంశీ. ఇప్పుడు పిల్లలైన మీకు అన్నీ అర్థమయ్యాయి. బీజరూపుడైన తండ్రినే జ్ఞానసాగరుడు అని అంటారు. వారు ఈ చక్రంలోకి రారు. జీవాత్మలమైన మనము పరమాత్మ అయిపోతామని కాదు. తండ్రి తమ సమానంగా నాలెడ్జ్ఫుల్గా తయారు చేస్తారు. గాడ్ తమ సమానంగా తయారు చేయరు. ఈ విషయాలను చాలా బాగా అర్థం చేసుకోవాలి. అప్పుడే బుద్ధిలో చక్రం తిరగగలదు. దానికి స్వదర్శన చక్రం అని పేరు పెట్టారు. మనము ఎలా ఈ ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి వస్తామో మీరు బుద్ధితో అర్థం చేసుకోగలరు. ఇందులో అన్నీ వచ్చేస్తాయి. సమయం కూడా వస్తుంది, వర్ణం కూడా వచ్చేస్తుంది, వంశావళి కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఈ జ్ఞానమంతా ఉండాలి. జ్ఞానం ద్వారానే ఉన్నత పదవి లభిస్తుంది. జ్ఞానమంటే ఇతరులకు కూడా ఇస్తారు. ఇక్కడ మీతో ఎటువంటి ఫారం మొదలైనవేవి నింపించరు. ఆ స్కూల్లో అయితే పరీక్షలు జరిగినప్పుడు ప్రశ్నాపత్రాలు విదేశాల నుండి వస్తాయి. ఎవరైతే విదేశంలో చదువుతూ ఉంటారో వారికైతే అక్కడే రిజల్ట్ వెలువడుతూ ఉండవచ్చు. వారిలో కూడా ఎవరైనా గొప్ప ఎడ్యుకేషన్ అథారిటీ ఉంటే పేపర్లు దిద్దుతూ ఉండవచ్చు. మీ పేపర్లు ఎవరు పరిశీలిస్తారు? స్వయంగా మీరే పరిశీలించుకుంటారు. స్వయాన్ని ఎలా కావాలనుకుంటే అలా తయారు చేసుకోవచ్చు. పురుషార్థంతో ఏ పదవి కావాలనుకుంటే ఆ పదవి తండ్రి నుండి తీసుకోండి. ప్రదర్శిని మొదలైన వాటిల్లో కూడా ఏమవుతారు? దేవత అవుతారా? బ్యారిస్టర్ అవుతారా? ఏమవుతారు అని అడుగుతారు కదా. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో, సేవ చేస్తారో అంత ఫలం లభిస్తుంది. ఎవరైతే తండ్రిని బాగా స్మృతి చేస్తారో వారు మేము సర్వీస్ కూడా చేయాలని అర్థం చేసుకుంటారు. ప్రజలను తయారు చేసుకోవాలి కదా. రాజధాని స్థాపన అవుతూ ఉంది, మరి అందులో అందరూ కావాలి. అక్కడ మంత్రి ఉండడు. ఎవరికైతే తెలివి తక్కువగా ఉంటుందో వారికి మంత్రి అవసరం ఉంటుంది. మీకు అక్కడ సలహా అవసరం ఉండదు. బాబా వద్దకు సలహా తీసుకునేందుకు వస్తారు. స్థూల విషయాల గురించి సలహా తీసుకుంటారు. పైసలు ఏం చేయాలి, వ్యాపారం ఎలా చేయాలి, ఈ ప్రాపంచిక విషయాలను తండ్రి వద్దకు తీసుకురావద్దని బాబా చెప్తారు. అవును, మరి ఎక్కడ మనసు చిన్నబుచ్చుకుని వెళ్ళిపోరాదని ఓదార్చుటకు ఎంతో కొంత చెప్తారు. అయితే ఇది నా పని కాదు. నాదైతే మీకు దారి చూపే ఈశ్వర్య వ్యాపారము. ఏ దారి? మీరు విశ్వానికి యజమానులుగా తయారయ్యే దారి. మీకు శ్రీమతం లభించింది. మిగిలినవన్నీ అసురీ మతాలు. సత్యుగంలోనిది శ్రీమతమని అంటారు. కలియుగంలో అసురీ మతమని అంటారు. అది సుఖధామము. అక్కడ కుశలమా, ఆరోగ్యం బాగుందా అని కూడా అడగరు. ఈ వాక్యం అక్కడ ఉండదు. ఏమి కష్టమైతే లేదు కదా, కులాసాగా ఉన్నారా అని అక్కడ అడుగుతారు. ఇందులో కూడా చాలా విషయాలు వచ్చేస్తాయి. అడిగేందుకు అక్కడ దుఃఖమే ఉండదు. ఇక్కడ ఉన్నదే దుఃఖమయ ప్రపంచం. వాస్తవానికి మిమ్మల్ని ఎవ్వరూ అడగలేరు. భలే మాయ పడవేసిందే అయినా తండ్రి లభించారు కదా. మీరంటారు, ఏమిటి మీరు క్షేమ సమాచారాలు అడుగుతున్నారు? మేము ఈశ్వరుని పిల్లలం.
మమ్మల్ని కుశలమా క్షేమమా అని అడుగుతారు. పరబ్రహ్మంలో ఉండు తండ్రి గురించి ధ్యాస ఉండేది. వారు దొరికేశారు. ఇక మాకు చింత దేనికి? మనము ఎవరి పిల్లలము అని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మనం పావనంగా తయారైతే మళ్ళీ యుద్ధం ప్రారంభమైపోతుందనే జ్ఞానం కూడా బుద్ధిలో ఉంది. మరి ఎవరైనా మిమ్మల్ని మీరు కులాసాగా ఉన్నారా అని ఎప్పుడు అడిగినా మేము సదా సంతోషంగానే ఉన్నామని చెప్తారు. జబ్బుగా ఉన్న తండ్రి స్మృతిలో ఉంటారు. మీరు స్వర్గంలో కంటే ఎక్కువ సంతోషంగా ఉంటారు. ఎందుకంటే స్వర్గంలో చక్రవర్తి పదవిని ఇచ్చే తండ్రి లభించారు. వారు మిమ్మల్ని ఇంత యోగ్యులుగా చేస్తే మాకు చింత ఏముంది? ఈశ్వరుని పిల్లలకు చింత ఏముంది? అక్కడ దేవతలకు కూడా చింత లేదు. దేవతలపైన ఈశ్వరుడు ఉన్నారు. మరి ఈశ్వరుని పిల్లలకు ఏదైనా చింత ఉండగలదా? బాబా మనల్ని చదివిస్తారు. బాబా మా టీచరు, సద్గురువు. బాబా మనపై కిరీటం పెడుతున్నారు. మనము కిరీటదారులుగా అవుతున్నాము. విశ్వ కిరీటం ఎలా లభిస్తుందో మీకు తెలుసు. తండ్రి కిరీటం ధరించారు. సత్యుగంలో తండ్రి తన కిరీటాన్ని తన పిల్లలపై ఉంచుతారని కూడా మీకు తెలుసు. ఆ పిల్లలను ఆంగ్లంలో క్రౌన్ ప్రిన్స్ అని అంటారు. ఇక్కడ తండ్రి కిరీటం పిల్లలకు లభించే వరకు తండ్రి ఎప్పుడు మరణిస్తాడా, ఎప్పుడు కిరీటం నా తలపైకి వస్తుందా అని పిల్లలకు ఉత్కంఠత ఉంటుంది. ప్రిన్స్ నుండి మహారాజు కావాలి అనే ఆశ ఉంటుంది. అక్కడైతే ఇటువంటి విషయం ఏదీ ఉండదు. సమయానికి పద్ధతి అనుసారంగా తండ్రి పిల్లలకు కిరీటం ఇచ్చి తాను తప్పుకుంటాడు. అక్కడ వానప్రస్థం గురించిన చర్చ ఏదీ ఉండదు. పిల్లలకు మెహల్ మొదలైనవి నిర్మించి ఇస్తారు. ఆశలన్నీ పూర్తవుతూ ఉంటాయి. సత్యుగంలో సుఖమే సుఖముంటుందని మీరు అర్థం చేసుకోగలరు. మీరు ఎప్పుడైతే అక్కడికి వెళ్తారో అప్పుడు సుఖాలన్నీ ప్రాక్టికల్గా పొందుతారు. స్వర్గంలో ఏముంటుందో ఒక శరీరాన్ని వదిలి ఎక్కడికి వెళ్తారో మీకు తెలుస్తుంది. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని ప్రత్యక్షంగా చదివిస్తున్నారు. మనము నిజంగా స్వర్గానికి వెళ్తామని మీకు తెలుసు. వారు మేము స్వర్గంలోకి వెళ్తామని అంటారు. కాని వారికి స్వర్గమని దేనిని అంటారో కూడా తెలియదు. జన్మ జన్మాంతరాలుగా ఈ అజ్ఞానపు మాటలు వింటూ వచ్చారు. ఇప్పుడు తండ్రి మీకు సత్యమైన విషయాలు వినిపిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా కుశలంగా సంతోషంగా ఉండేందుకు తండ్రి స్మృతిలో ఉండాలి. చదువు ద్వారా తమపై రాచరిక కిరీటాన్ని ధరించాలి. సెకండ్ పాయింట్, శ్రీమతంను అనుసరించి భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేయు సేవ చేయాలి. సదా శ్రీమతానికి రికార్డ్ ఇవ్వాలి. ఈరోజు వరదానము, శ్రేష్ఠ భాగ్యం యొక్క స్మృతి ద్వారా తమ సమర్థ స్వరూపంలో ఉండే సూర్యవంశీ పదవికి అధికారి భవ. ఎవరైతే తమ శ్రేష్ఠ పదవిని స్మృతిలో ఉంచుకుంటారో వారు సమర్థ స్వరూపంలో ఉంటారు. వారికి సదా తమ అనాది అసలైన స్వరూపం అంటే ఆత్మస్మృతిలో ఉంటుంది. ఎప్పుడూ నకిలీ ముఖాన్ని ధారణ చేయరు. చాలాసార్లు మాయా నకిలీ గుణం మరియు కర్తవ్యం యొక్క స్వరూపాన్ని తయారు చేస్తుంది. కొంతమందిని క్రోధీలుగా, కొంతమందిని లోబులుగా, కొంతమందిని దుఃఖీలుగా తయారు చేస్తుంది. కానీ అసలు అంటే సత్యమైన స్వరూపం ఈ అన్ని విషయాల కంటే అతీతమైనది, వేరైనది. ఏ పిల్లలైతే తమ అసలు స్వరూపంలో స్థితమై ఉంటారో వారు సూర్యవంశీ పదవికి అధికారులుగా అవుతారు. స్లోగన్, అందరిపై దయ చూపించేవారికైతే అహంభావము, భ్రమ, సందేహము అంటే వహంభావము సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచన, ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. మీ రచన అయిన కమల్ పుష్పం నీటిలో ఉంటున్న నీటి బంధనం నుండి ముక్తంగా ఉంటుంది. మీ రచనలోనే ఈ విశేషత ఉన్నప్పుడు మరి మాస్టర్ రచయితలో లేకుండా ఉంటుందా? ఎప్పుడైనా బంధనంలో చిక్కుకున్నప్పుడు మీ ముందు కమల్ పుష్ప ఉదాహరణను ఉంచుకోండి. కమల్ పుష్పం న్యారే ప్యారేగా అవ్వగలిగినప్పుడు మాస్టర్ సర్వశక్తివంతులు అవలేరా అని అనుకుంటే సదా కొరకు న్యారా ప్యారాగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.